చేసుకున్నావు, ప్రార్థన చేసుకున్నావు, నీకున్న అలవాట్ల నుంచి దేవుడు నిన్ను విడిపించాడు, నీకున్న వ్యసనాల నుంచి దేవుడు నిన్ను విడిపించాడు. ఎవడో స్నేహితుడు చెప్పాడు, ఆడు చెప్పాడు, ఈడు చెప్పాడు అని చెప్పేసి నువ్వు మరలా అదే పాపంలోకి వెళ్తే ఎవరు కాపాడతారు నిన్ను? ఎవరు నమ్ముతారు పిల్లారా? దేవుడు నమ్ముతాడా? లేదు ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన అవకాశాన్ని ఏం చేయకూడదు, నువ్వు పాడు చేసుకోకూడదు. చూడండి, గమనించండి. కొంతమంది చెప్తూ ఉంటారు, అయ్యా మా ఫ్రెండ్ ఒత్తిడి చేశాడండి, అయ్యా మా స్నేహితుడు ఎలా చేశాడండి. ఒకడు అన్నాడంట, ఒరేయ్ బైబిల్లోనే ఉందిరా ద్రాక్షరసం తాగమని, కొంచెం తాగొచ్చురా, ఏం కాదురా, జబ్బుగా ఉన్నప్పుడు ఏం చేయాలంట, ద్రాక్షరసం పట్టించమని ఉందిరా. మీరు బల్లారాధన అంటారు కదా, ద్రాక్షరసం తాగుతున్నారు కదరా, దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందమ్మా? తాగొచ్చని బైబిల్లో ఉందంట అయ్యగారు, అందుకనే తాగేశాను. ప్రియదేవుని బిడ్డలారా, లేదమ్మా, నీ పిలుపుకు నువ్వు తగినట్లుగా నడుచుకోవాలి. పిలుపును విడిచిపెట్టాడు యోనా, గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. చూడండి, అక్కడ పరిస్థితులన్నీ తారుమారులు అయిపోయినాయి. ఆయన పిలుస్తూ చెబుతున్నాడు, ఓ ఈ నిద్రపోతా, నీకు ఏమొచ్చిందయ్యా, నువ్వు లేచి నీ దేవుణ్ణి ప్రార్థన చేయి. ఇన్ని సమస్యల్లో నలిగిపోతున్నావు, ఇన్ని పరిస్థితుల్లో ఉన్నావు, అయినా సరే నువ్వు ప్రార్థన చేయవు. ఎన్ని పరిస్థితుల్లో నువ్వు నలిగిపోతున్నా, ఎన్ని పరిస్థితులు వచ్చినా నువ్వేం చేయలేకపోతున్నావు, ప్రార్థన చేయలేకపోతున్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ప్రార్థనే ప్రతి సమస్యకు పరిష్కారం పిల్లారా.